హాయ్ అండి, welcome to my channel. Present ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్స్ అయితే డిజైన్ అయితే వేసేసానండి. కట్ చేసేసి బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో మీకు చూపిద్దామని లాంగ్ వీడియో అయితే తీస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. వర్క్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కొత్త కొత్త వర్క్స్ అనేవి డిజైన్ చేసినప్పుడు మళ్ళీ మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఈరోజు వచ్చేసి పికాక్ డిజైన్ అయితే వేసాను. చిన్న చిన్న కట్స్ అయితే వేసేసి, హెవీ కట్ వర్క్ అయితే కాదు, చిన్న చిన్న కట్ వర్క్ అండి. పికాక్ డిజైన్ అయితే వేయమన్నారు. హ్యాండ్ వచ్చేసి ఆల్ ఓవర్ కావాలన్నారు. ఇద్దరు సిస్టర్స్ సేమ్ వర్క్ కావాలన్నారు. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ పీసెస్ అయితే ఇచ్చారు. ఓన్లీ గోల్డ్ థ్రెడ్ ఒకటే యూస్ చేయమన్నారండి ఈ కస్టమర్ వచ్చేసి మనల్ని. ఇక అందుకని ఓన్లీ గోల్డ్ థ్రెడ్ బ్లౌజ్ కలరే యూస్ చేసేసి ఈ వర్క్స్ అయితే చేసేసానండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్ అండి. అది ఫైనల్ లుక్ అలా ఉంది, చూసారు కదా. ఇది నెక్స్ట్ బ్లౌజ్ అండి, blue colour blouse, same work అండి. పికాక్ డిజైన్ దీనికి కూడా వేసాను. హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేసేసాను. దీనికి కూడా చిన్న చిన్న కట్ వర్క్ అనేది ఇచ్చాను. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. గోల్డ్ అనేది థ్రెడ్ యూస్ చేసాం కాబట్టి ఏ శారీకైనా మ్యాచ్ అయినప్పుడు వేసుకోవడానికి యూజ్ అవుతుందండి ఈ బ్లౌజు. ఇలా చేయించుకోవడం వల్ల మనకి ఏ శారీ మీదకైనా మ్యాచ్ అవుతుంది కాబట్టి చాలా ఉపయోగం ఉంటుందండి. హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఏ వర్క్ నచ్చిందో కూడా దాని కాస్ట్ కూడా నేను చెప్తానండి. వర్క్ వచ్చేసేసి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చి కొంచెం చిన్న కట్ కాకుండా కొంచెం హెవీ కట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద అయితే వర్క్ చేశాను, ఫ్లవర్స్ వేసేసి. ఇది ఫైనల్గా ఈ శారీ వచ్చేసండి, ఎల్లో కలర్ శారీ. ఆ శారీ కలర్ చూసారా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది. వర్క్ కూడా ఈ కట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. కాకపోతే నేను ఒక వీడియో తీయడం వల్ల బ్లౌజ్ అనేది సరిగ్గా పెట్టడం అనేది కలవలేదు. కాకపోతే ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగున్నాయండి. బుటీస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఫ్లవర్స్ ఆకులు అయితే వేశాను. హ్యాండ్కి కూడా కట్స్ అయితే ఇచ్చేసానండి. సేమ్ వర్కే బ్యాక్ వేసేసిన డిజైనే హ్యాండ్కి కూడా వేశాను. కాకపోతే బ్యాక్ వచ్చిన డిజైన్ బుటీస్ అనేది హ్యాండ్కి అయితే వేయలేదండి, కొంచెం డిఫరెంట్గా వేయమన్నారు. దానికి దీనికి కొంచెం డిఫరెంట్గా అయితే వేసేసానండి. ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలా ఉంది. మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ వర్క్ ఎలా ఉందో కూడా చెప్పండి.
అన్నీ రేర్ కలర్స్.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి అన్నీ మనం ఎప్పుడు సిమిలర్ కలర్స్ మీద వేస్తాం కాబట్టి ఈసారి వచ్చేసి కస్టమర్ కొంచెం వెరైటీగా కొంచెం డిఫరెంట్ కలర్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ శారీ అయితే తెచ్చుకున్నారు. Silver and lavender colour sari అండి. ఓన్లీ సిల్వర్ థ్రెడ్డే యూస్ చేసేసి ఈ వర్క్ అయితే మనల్ని చేయమన్నారు. చాలా సింపుల్గా చేయమన్నారండి. చిన్న చిన్న మ్యాంగోస్ వేసి చేయమన్నారు. ఇక మ్యాంగో వర్క్ అయితే చేసేసాను. బుటీస్ కూడా అక్కడక్కడ బుటీస్ అయితే ఇచ్చేసాను. మ్యాంగో బుటీసే ఇచ్చాను. హ్యాండ్కి కూడా బార్డర్ని అసలు ఏం టచ్ చేయొద్దని చెప్పారు. ఇలా వచ్చిందండి ఫైనల్ లుక్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.